ఆ ఓడలో వారందరూ దేవునికి భయపడి, యెహోవాకు భయపడి, ఆ తర్వాత ఏం చేశారంటే ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేస్తారని మొక్కేసుకున్నారంట. దేవుడా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నువ్వంటే సామాన్యుడు కాదు, మేమేదో అనుకున్నాం కానీ బలి అర్పిస్తున్నామని అక్కడ దేవుని ఆరాధించేశారు. అన్యులు దేవుని ఆరాధించారు. ఎవరిని బట్టి? ప్రవక్త యొక్క యథార్థతను బట్టి, ప్రవక్త పలికిన మాటలను బట్టి, ప్రవక్త జీవితాన్ని చూసి ఆ చుట్టూ ఉన్న వారు దేవునికి బలి అర్పించారు, దేవునికి మొక్కుబళ్ళు చేసుకున్నారంట. నీవు నేను ఎలాంటి బ్రతుకు బ్రతకాలంటే అండి, మనల్ని చూసిన వారు దేవునికి దగ్గర అయిపోవాలి. హల్లెలూయా. మనకి దగ్గర అవ్వకపోయినా పర్లా, మనల్ని చూసిన వారు, మన భక్తి జీవితాన్ని చూసిన వారు మనకి దగ్గర అవ్వక్కర్లా, దేవునికి దగ్గర అయితే అది గ్రేట్ బ్లెస్సింగ్ అండి. నేను చాలా ప్రేమించిన నా స్నేహితురాలు, ఇంటర్మీడియట్ నుండి నా ఫ్రెండ్, బీటెక్ లో కూడా we were very very close friends. ఒకరినొకరు ఒక రోజు చూసుకోకపోతే ఆ రోజు సాయంత్రానికి తను యాబ్సెంట్ అయినా నేను యాబ్సెంట్ అయినా కాల్ చేసి మాట్లాడేది నా ఫ్రెండ్. ఒక అన్య కుటుంబంలో ఉండి, ఒక బ్రాహ్మణ కుటుంబంలో నుండి తన దేవుణ్ణి తెలుసుకుంది నా స్నేహితురాలు. వివాహం అయ్యే సమయానికి వచ్చేసరికి తన ఇంట్లో తల్లిదండ్రులు పెట్టిన బలవంతం వల్ల అన్య వివాహం చేసుకుందండి. దేవుని నమ్ముకుంది, ప్రార్థన చేసేది, దేవునిలో ఎదుగుతా ఉంది. కానీ ఒక అన్య వివాహం చేసుకోవాల్సి వచ్చింది తన జీవితంలో. ఆ సమయంలో వివాహం అయిపోయింది, వెంటనే అమెరికా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజులు నాతో కమ్యూనికేషన్లో లేదండి. నాకు చాలా వేదన వచ్చేది. ఎందుకంటే నా స్నేహితురాలు నాకు దూరం అయింది అనే వేదన ఒక ఎత్తు అయితే, అసలు దేవునికి ఎంత దూరంగా ఉంది, ఎంత దగ్గరగా ఉంది నాకు అర్థం కావట్లేదు. తను నీకు చాలా దగ్గరగా ఉంది కదా యేసయ్య, తను అంతగా నీలో ఎదిగింది కదా, ఇప్పుడు వివాహం వలన నాతో మాట్లాడట్లేదు, it's okay, నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ నీతో మాట్లాడకుండా తను ఉండకూడదయ్యా, నాకు దూరం అయినా పర్వాలేదు, నీకు దూరం అవ్వకూడదు యేసయ్యా అని ప్రార్థన చేయడం మొదలు పెట్టానండి నా స్నేహితురాలు గురించి. ఎప్పుడైతే అలా ప్రార్థన చేస్తున్నానో నా ఫ్రెండ్ జ్ఞాపకం వచ్చినప్పుడల్లా నేను దేవుని సన్నిధిలో అడిగేదాన్ని, ప్రభా నాకు దూరంగా అమెరికా వెళ్ళిపోయింది, నేనైతే హైదరాబాద్లో ఉన్నాను, నాకు దూరమైనా నీకు దూరం అవనీయకు, నాతో మాట్లాడకపోయినా పర్లే నా ఫ్రెండ్, కానీ నీతో మాట్లాడడం మానకూడదు. ఒకవేళ నాతో కమ్యూనికేషన్ లేకపోయినా తను నీలో ఎదుగుతూ ఉండాలయ్యా, నీ మీద ఆధారపడుతూ ఉండాలి, సహాయం చేయని చాలా భారంగా ప్రార్థన చేసేదాన్నండి. కొన్ని నెలలు గడిచిన తర్వాత ఒకరోజు నాకు ఒక ఈమెయిల్ వచ్చింది నా ఫ్రెండ్ నుండి. ఈమెయిల్ వచ్చి చాలా లాంగ్ ఈమెయిల్ రాసింది. అందులో ఏం రాసిందంటే, బ్లెస్సీ, నా వివాహము అన్య విధానంలో పద్ధతిలో అయింది. అలాంటి పెళ్లికి నువ్వు రావని నాకు తెలుసు. అందుకని నీ మీద ఎంత ప్రేమ ఉన్నా కూడా నేను పిలవలేదు. ఆ తర్వాత నుంచి ఒక గిల్టీ ఫీలింగ్ నాలో ఉండిపోయింది. దేవునిలో నేను ఇంతగా ఎదిగాను, నీ ద్వారా నేను దేవునిలో చాలా బలపడ్డాను, కానీ వివాహం వలన ఇలాంటి పరిస్థితులు నా జీవితంలో జరిగాయి. నీకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాక ఇన్ని రోజులు నేను మౌనం అయిపోయాను. కానీ నేను దేవునిలోనే ఉన్నాను, నేను దేవునిలో ఎదుగుతున్నాను. నా భర్త నా బర్త్డేకి, ఆయన దేవుని నమ్ముకోలేదు కానీ ఒక English Bible, King James version English Bible నాకు గిఫ్ట్ గా కొనుక్కొచ్చి ఇచ్చారు. ఈ ఆనందం నీతో పంచుకోవాలని అని నీకు వెంటనే ఈమెయిల్ రాస్తున్నానని నా ఫ్రెండ్ ఆ ఈమెయిల్ రాయగానే, ఆ ఈమెయిల్ నేను రిసీవ్ చేసుకోగానే ఎంత ఆనందం వేసిందో చెప్పలేనండి. My heart rejoiced. Email రాగానే మా ఇంటికి ఫోన్ చేసి మా మమ్మీకి చెప్పా, ఆఫీస్లో ఉన్న మమ్మీ నా ఫ్రెండ్ ఈమెయిల్ చేసింది మమ్మీ, తన దేవుళ్ళలోనే ఉందంట, తన దేవుళ్ళు ఎదుగుతుందంట. దేవుడు మరి తన భర్త కూడా తన కొరకు కొంచెం సపోర్ట్ చేసేలాగా తన దేవుని తెలుసుకోకపోయినా బైబిల్ గిఫ్ట్ గా ఇచ్చాడు. I was so overjoyed. ఆ తర్వాత తను దేవుని మహాకృపను బట్టి నేటికి కూడా దేవునిలో ఎదుగుతా ఉంది. దేవునితో మరి మంచి సంబంధాన్ని కలిగి దేవునిలో ముందుకు సాగుతా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొన్నిసార్లు మన జీవితము దేవునికి అంగీకార యోగ్యంగా ఉంటే మన జీవితము ద్వారా ఎవరు మనకి దగ్గర అవ్వక్కర్లేదండి, దేవునికి దగ్గర అవుతారు. దేవునికి దగ్గర అయితే అది గొప్ప ఆశీర్వాదం. That's what I'm trying to say.